లో మన మున్సిపల్ స్టాండ్ లీగల్ అడ్వైజర్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి ఒక వ్యక్తి గురించి పెట్టినారు. యాక్చువల్గా మున్సిపల్ లీగల్ అడ్వైజర్ ఎవరైనా ఉంటే ఆయన్ని ఎందుకోసం పెట్టుకుంటామంటే, మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏదైనా ప్రాపర్టీలు ఎక్కడైనా డిస్ప్యూట్ ఉంటే అప్పటికప్పుడు ఆయన దాన్ని ఏదన్నా కానీ సాల్వ్ చేసే దానికోసం పెట్టుకుంటారు అధ్యక్ష. దాదాపు వారికి ఒక నెల ప్రజలు మనకు పన్నుల రూపంలో కట్టేటువంటి ఒక్కొక్క రూపాయి నుండి వాళ్ళ 35,000 పైన వాళ్ళకి డబ్బులు ఇస్తాము అధ్యక్ష. దాదాపు 1.5 సంవత్సరం ముందు ఇదే కౌన్సిల్లో 2,000 మందికి నోటీసులు ఇష్యూ చేస్తున్నారు ఈయన అని దాదాపు 4 లక్షల రూపాయలు మన మున్సిపాలిటీ ఆమోదం చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు చూసినా కనీసం ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, ఎప్పుడు కానీ మున్సిపాలిటీ స్టాండ్ కౌన్సిల్లో కానీ ఆ లీగల్ అడ్వైజర్ అనే వాళ్ళు కనబడలేదు. కాబట్టి ఇక్కడ ఉండే డబ్బు అన్నతలేదుగా ఎవడబ్బో సొమ్మని ఎవరు కానీ చెల్లించాల్సిన అవసరం లేదు అధ్యక్ష. కనీసం ఎవరన్నా ఒక నోటీస్ చెట్టు కింద కూర్చొని ఇచ్చేసినా కానీ కనీసం దానికి సరైన రీతిలో స్పందించలేనప్పుడు లీగల్ అడ్వైజర్ని ఏరి కోరి పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యత తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
మొదటి డివిజన్ నందు అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్న శ్రీమతి బి కాంతమ్మ గారు తేదీ 9/2/2024 మరియు శ్రీమతి డి ముత్తమ్మ గారు తేదీ 16/5. కదిరి పురపాలక ప్రైవేట్ సెక్టార్ 43 మంది రెగ్యులర్ కార్మికులు మరియు 135 మంది అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. అందులో కొన్ని అనివార్య కారణాల వల్ల తరచూ కొంతమంది విధులకు గైర్హాజరు.